ఏమైంది అలా నిలబడి చూస్తున్నా నాకు ఎందుకో ఈ రూమ్కెవరో వచ్చి వెళ్ళేటట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ స్లిప్పర్గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ డోన్ ద సేమ్ థింగ్ మేము చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఏదో ఇల్లు కదండీ నోరు మూయ్ నోరు మూయ్ మూసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మోద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చె వేర్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నా ఏంటి రేపు మీ ఫ్రెండ్ పిల్ పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా ఓ ఓ పీస్ మై ఆ ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రామురా బాబు మళ్ళీ రారా ఇప్పుడు మళ్ళీ షిప్ మునిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా బొమ్మ ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా అన్ని నేనే చెప్పాలా సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది అబ్బా రోజ్ ఇలా కొట్టకు ఐ లవ్ నీకు నాకు లవ్ బెల్ బాయ్ అండ్ ఐ ఎప్పుడైనా అద్దంలో ద రోజ్ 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 ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్ దక్కించుకుంటాను రోజ్

నేనే ఒక తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా పాచి జోకులు ఇంటే వెళ్ళి రెడీ అవ్వు సూట్ చేద్దా అనుమానాస్పదంగా దొరికింది దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తాం హలో హలో కోమలి ఫోన్ చూస్తుంటే ఇంటిని డిస్టర్బెన్స్ మధ్య వాట్ ఆర్ టాకింగ్ అబ్బా అర్థం చేసుకోవే పెడి ఫోన్ ఉంది హలో హలో దన్య వేర్ ఆర్ యు దన్య ఎవ్రీబడి ఇస్ ఇన్ ది న్యూస్ పెళ్లి చూపులు జరుగుతున్నాయి తర్వాత మాట్లాడతాం బై హలో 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 త్రిదా త్రిదా ఆర్ యు అట్ ఛానల్ ఆఫీస్ అవును ఏమైంది ఆర్ యు వాచింగ్ ది న్యూస్ లేదు నేను మా బాస్ తో ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను నువ్వు కోమలి హౌస్ కు వచ్చే అక్కడ మనం కలిసి మాట్లాడుకుందాం ఓకేనా మీకు అసలు సిగ్గుందా ఏం జరుగుతుందో అర్థమవుతుందా అక్కడ పోలీసులు బాడీ బయటకు తీసి క్లూస్ వెతుకుతున్నారు అయితే ఏంటి ఇప్పుడు ఏడవాలా ఇంత కొడుకుండే జరిగింది మారుతుందా ఫీలింగ్స్ తో సంబంధం లేకుండా ఫోన్ చూస్తావేంటి అది కూడా ఫీలింగ్స్ కదా వచ్చింది జర్నలిస్ట్ పాప వచ్చావా హాయ్ హాయ్ టెన్షన్ తో చచ్చిపోయేలా ఉన్నా వీళ్ళిద్దరు చూడు అస్సలు టెన్షన్ లేకుండా ఎంత కూల్ గా ఉన్నారో నువ్వు టెన్షన్ లో చాలా క్యూట్ గా ఉంటావే మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది పిచ్చా ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే వచ్చి మనల్ని పట్టించేస్తే సేపు పిచ్చిదానా ఆ దొరికిన శేవ వాడిది కాదు అవునా గోవాలో ఎంతో మంది చేస్తుంటారు వాటిలో ఏ ఒకటి కాకపోతే ఈ బాడీ కూడా దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డా అంతే అంటే వాడు మనం చంపిన వాడు కదా మనం మనం పడిపోతుంది ఇక్కడ నువ్వేం కగ్గారు పడికే నేను చూసుకుంటా మాది మేము చూసుకో ఇది టెన్షన్లో టాయిలెట్ కూడా ఫ్లష్ చేయలేదు కంపమో దాన్న ఇప్పుడు వచ్చి చెయ్య యోవే పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడలేదు సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడిస్తారు ఈ మగాళ్ళు అయినా లైక్ తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపోకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే పెళ్ళి పెళ్లి వద్దు వెంటనే క్యాన్సిల్ చేపేస్తా ఏంటి పాప రియాక్షడేదో పోడా బీరుతో ఉంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లరు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవాని కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒకని బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవడో మనందరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంత వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు లక్షలు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతులు పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు మరి ఇప్పుడు నేను ఎంజ్యూయాలి ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది అవసరం లేదు ఏ అది మా చెల్లి నెంబర్ అది మీ మీ చెల్లి నెంబరా మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని బ్లాక్మెల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడై ఉంటాడు మళ్ళీ ఖచ్చితంగా ఎవరో అబ్జర్వ్ చేశారు ఎవరూ మనం అంతనే ఎవరితో కలవలేదు మాట్లాడలేదు బ్రోకర్ కాడా ఉంటాడా నో ఛాన్స్ లేదు బెల్బాయ్ కాడ ఏమన్నా చ వాడా వాడికి అంత సీన్ లేదు ఎందుకు లేదు పదే పదే మన రూమ్కి వచ్చేవాడు విండో నుంచి తొంగి చూసేవాడు ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకు ఎదురయ్యాడు నీకు నాకు లవ్ ఏంట్రా మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్ మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తే భయం వేస్తుంది తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటాడు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ప్రాబ్లంకి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు हेलो